నమస్తే అండి అందరికీ. మనం ఎప్పుడూ నిమ్మకాయ పులిహోర రైస్ తోటి చేసుకుంటాం, లేదంటే చింతకాయ పులిహోర చేసుకుంటాం. ఈరోజు మనం ఈ వీడియోలో మనం ఏం చేసుకుంటున్నాం అంటే ఈ రవ్వ ఉంటుంది కదా, బియ్యపు రవ్వ, అదేనండి బొంబాయి రవ్వ అంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా అంటారు. మేమైతే ఒక ప్యాకెట్ రవ్వ తీసుకున్నాం. దానికి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు దాంట్లో ఒక గుండ్రంగా కనిపిస్తుంది కదా, అదేంటంటే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది రవ్వ. మనం ఉడికించుకున్న తర్వాత చల్లారి పెట్టుకుంటే పొడి పొడి వస్తుంది. ఆయిల్ వేసుకోకపోతే అది ఉప్మా లెక్క అయిపోతుంది, మనం పులిహోర చేసుకోలేము ఇక. అయితే ఇట్లా చిన్నగా తిప్పుకుంటూ మొత్తం ప్యాకెట్ మొత్తం పోసేసుకోవాలి. ఇంకా ఏముంది, సింపుల్గా అయిపోతుంది. వేడిగా ఉంటుంది కాబట్టి తొందరగా గట్టి పడిపోతుంది. ఇట్లా ఆల్రెడీ థిక్నెస్ వచ్చేసింది, ఇంకొంచెం గట్టిగా కావాలి. ఇప్పుడు మనం ఇట్లా గట్టి కావాలి. గట్టిగా అయిన తర్వాత కూడా కలుపుతూ ఉండాలి, ఇట్లా తీస్తూ ఉండాలి. లేదంటే ఉండలు ఉండలు లెక్క వస్తుంది. మళ్ళీ అది కలుపుకునేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. మీరు ఇట్లా కలుపుకుంటే ఏంటంటే రవ్వ అనేది పొడి పొడి పొడిగా అవుతుంది. అప్పుడు కలుపుకునేటప్పుడు కొంచెం మంచిగా ఉంటుంది మనకి. ఇదే మళ్ళీ మళ్ళీ ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు తెలవాలి, అది మంచిగా రవ్వ అయితే సాఫ్ట్గా ఉండాలి, ప్లస్ పొడి పొడిగా అవ్వాలంటే ఇలా అవ్వాలి. మొత్తం ఇది కుక్ అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఒక జబ్బా లెక్క పెద్ద తాంబాలం లెక్క తీసుకోవాలి. తీసుకొని దాంట్లో మొత్తం వేసేయాలి. మనం పులిహోర చేసుకునేటప్పుడు మనం చల్లారి పెట్టుకుంటాం కదా అన్నం, సేమ్ అదే ప్రాసెస్ మనం చేయాలి. ఇంకా మనం గుడ్డలో అయితే ఆరబెట్టుకుంటే ఇంకా తొందరగా ఆరిపోతుంది. కొంచెమే క్వాంటిటీ తక్కువ కాబట్టి ఇట్లా ఆరబెట్టుకుంటే తొందరనే ఆరిపోతుంది. ఇంకా ఇలానే మనం మొత్తం కలుపుకోవచ్చు. ఇలా మొత్తం అప్పటికి చెప్పిన కదా మీకు, కలుపుతూనే ఉన్నా కానీ ఉండలు వస్తాయని. ఇంకా ఇట్లా అనుకోవాలి, మనం మొత్తం తీసేసుకోవాలి. ఇదంతా చల్లారేలోపు మీరు ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా అని చెక్ చేయండి. లేదంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, అంతే లైక్ కూడా చేయండి. మీరు ఎప్పుడు నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. 100 గ్రాముల పచ్చిమిరపకాయలు, 100 గ్రాముల పల్లీలు పక్కన పెట్టుకోండి. అంతే, మనం ఈ ప్రాసెస్ అంతా చెప్పినా కదా, ఉండలు ఉండలు ఉంటే మళ్ళీ ఇట్లా అనుకోవాలి, ఇంకా పొడి పొడిగా అవుతుంది. మనం తినేటప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే, అది మీకు కూడా చాలా బాగుంటుంది. పక్కా ట్రై చేయండి. నెక్స్ట్ ఏం చేయాలంటే పసుపు, ఇట్లా పసుపు 2 స్పూన్లు కానీ లేకపోతే స్పూన్నర కానీ వేసుకోవాలి. అందులోనే మళ్ళీ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మనకి టేస్ట్కి ఎంత సరిపడుతుందో అంతే వేసుకోవాలి, ఎక్కువ తక్కువ వేసుకోకండి. పసుపు ఉప్పు ఇలా మిక్స్ చేసాక అందులోనే చేతిలోనే ఉన్నప్పుడే ఆయిల్ వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకుంటే ఇలా చల్లుతూ చేయాలి. ఇలానే ఎందుకు చేయాలంటే మనం ముందే పసుపు వేసుకొని ఆ తర్వాత ఆయిల్ వేస్తే కొంచెం గడ్డలు గడ్డలుగా అవుతుంది, అది మంచిగా ఇట్లా కలిపినా కానీ కలవదు. అందుకే ఈ ప్రాసెస్లో చేసుకుంటే ఏంటంటే మనకి గడ్డలు గడ్డలు ఉండదు, మంచిగా మొత్తం కలిసిపోతుంది.
మనం కొంచెం కొంచెం ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. నేను ఆల్మోస్ట్ కలపడం స్టార్ట్ చేసిన కాడ నుంచి ఎండింగ్ వరకు పెట్టిన, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా తెలవాలని. మీరు ఎప్పుడైనా చేసుకునేటప్పుడు మన వీడియో చూస్తే అరే ఈ వీడియో చూస్తే మంచిగా చేసుకోవచ్చు అనేటట్టుగా మీకు మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పెట్టిన కలిపేది. కావాలంటే మీరే చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఇందులో ఈ ప్రాసెస్లో గడ్డలు గడ్డలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా మళ్ళీ వస్తాయి, రావనట్లే. కాకపోతే మనం ఇందాక చేసుకున్న ప్రాసెస్ చేస్తే తక్కువ ఉంటాయి. ఆ తర్వాత మనం ఒక 10 నుంచి 20 నిమ్మకాయల రసం తీసుకోవాలి. నిమ్మకాయ రసం పిండుకొని ఇలా పోసుకుంటే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అసలు వేరే లెవెల్ ఉంటుంది. సేమ్ ఇదే ఇట్లా ఇట్లా చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత మళ్ళీ మనం నీట్గా మొత్తం కలుపుకోవాలి, మొత్తం కలవాలి. నిమ్మకాయ నీళ్ళు కూడా అక్కడక్కడ గడ్డలలో ఉన్నప్పుడు కూడా ఎక్కువ అవుతుంది. అది కాకుండా మళ్ళీ మంచిగా పూర్తిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నిమ్మకాయ నీళ్ళు పోసుకొని కలుపుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కూడా ఎంత కావాలో అంతే పోసుకోవాలి, ఎక్కువ పోసుకోవద్దు. ఆ తర్వాత ఇందాక చెప్పిన కదా 100 గ్రాములు పల్లీలు, 100 గ్రాములు పచ్చిమిరపకాయలు అని అవి ఇందులో వేసుకోవాలి. మంచిగా మంచి కాలితే ఏంటంటే మనం మంచిగా లెక్క తినొచ్చు, చాలా బాగుంటుంది. మనం ఇవన్నీ మంచిగా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత ఇక ఇట్లా ఆయిల్ రానియకుండా ఇట్లా మొత్తం తీసి వేసుకోవాలి. ఇప్పుడు వద్దు ఆయిల్, తర్వాతకి మనం మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత పోసుకోవచ్చు. సేమ్ ఆ పల్లీలు కూడా సేమ్ అదే ఆయిల్లో వేయించుకోవాలి. ఎట్లా అంటే మంచిగా ఫ్రై ఫ్రై కరకరలాడేటట్టుగా చేసుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇవన్నీ తీసుకొచ్చి ఫ్రై అయిన తర్వాత ఇట్లా చల్లుకోవాలి. ఇట్లా చల్లుకొని నాకైతే ఇలా రవ్వతోటి పులిహోర చేసుకోవచ్చు అని ఈ మధ్యనే తెలిసింది. ఎప్పుడో తెలిసి ఉంటే రోజు ఇదే తినేనేమో. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. నాకైతే చాలా నచ్చింది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే కొంచెం ఆవాలు తీసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి అదే ఆయిల్లో. తర్వాతకి కొన్ని మినపగుండ్లు వేసుకోవాలి. మినపగుండ్లు కొన్ని ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, కొంచెం మనం బాగుంటుంది తినేటప్పుడు. ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువనే తీసుకొని ఇలా తుంపుకొని వేసుకుంటే ఏంటంటే ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అనేది ఎక్కువ వస్తుంది మనకి. డైరెక్ట్ ఇట్లా మొత్తం ఒక గిన్నె వరకు వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అది మొత్తం కాగాలన్నమాట, కొంచెం ఫ్రై అవ్వాలి. మొత్తం ఇదంతా కాగిన తర్వాత ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇట్లా తీసుకొని వేసేసుకోవాలి. నేను ఇందాక చెప్పా కదా ఆయిల్ అప్పుడే వేసుకోవద్దని, ఇప్పుడు మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయింది కాబట్టి ఇప్పుడు వేసేసుకోవచ్చు. ఇక మా మమ్మీ చూడండి మొత్తం అది ఉంటుంది కదా రవ్వతోటి చేసింది, అది చేసి డైరెక్ట్ దాంట్లో వేసి కలిపి ఇట్లా వేసేస్తుంది. మొత్తం దాంట్లో ఉన్న ఆయిల్ కూడా దీంట్లోకి వచ్చేస్తుంది. కానీ ఏం కాదు, లైట్గానే ఉంటుంది ఆయిల్, ఆయిల్ కూడా ఏముండదు, తినేటప్పుడు అయితే బాగానే ఉంటుంది. ఇక మొత్తం వేసేసుకొని ఇదంతా ప్రాసెస్ మనం పులిహోర ఎట్లా కలుపుకుంటామో చాలాసేపు మొత్తం కలిసేటట్టు అలానే కలుపుకోవాలి.
నేను ఇందాకే చెప్పిన కదండి చాలాసేపు కలుపుకోవాలని. ఈ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇదే ప్రాసెస్ నేను మొత్తం చూపిస్తాను కాబట్టి ఇగో ఇది కూడా మొత్తం కలిపేది మొత్తం మీకు చూపిస్తున్నాం. ఇట్లా కలుపుకుంటేనే మీకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకే ఇందాక స్టార్టింగ్లో కూడా నేను ఎవ్రీథింగ్ చూపించిన చాలా వరకు. మనం ఎంత కలవాలంటే ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే అంత టేస్ట్ మనకైతే వస్తుంది. ఇదైతే ఇట్లా కలుపుకుంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా మిరపకాయ, ఆ పల్లీలు అవన్నీ కలుపుకొని తింటుంటే అబ్బబ్బా సూపర్ ఉంటుంది కదా. వీడియో నచ్చితే కామెంట్ చేయండి.